సార్, వీళ్ళు మీరు ఇచ్చిన డాక్యుమెంట్ ఇది, మీకు సంబంధించింది అని చెప్పి ఇచ్చిన డాక్యుమెంట్ అదేనేమో చదువుకోండి. అదేనా? ఆ డాక్యుమెంట్ ప్రకారం పోతే మీకు ఎక్కడికైనా ఈ స్థలం మీది అనేది లేదు. ఎందుకంటే దాన్ని బట్టి ఈసీ మొత్తం మేము తీసాం, ఈసీ తీసాం, రికార్డులో అంతా వసీం భాయ్ పేరు పైన ఉంది. ఆ తర్వాత అంతకుముందు రాసి ఇచ్చిన వాళ్ళు, రిజిస్టర్ చేసిన వాళ్ళు ఇద్దరు పేరు పైన ఉంది. 82 నుండి మొత్తం ఈసీ అంతా తీసాం, ఈసీ దాని ఆర్హెచ్ మొత్తం తీసాం. మీ సొసైటీకి సంబంధించింది ఎక్కడా లేదు. ఆ తర్వాత ఇతను కొనిండేది రిజిస్టర్ అయిపోయిండే డాక్యుమెంట్స్, అది మీరు ఇచ్చిన డాక్యుమెంట్స్ అది. దీన్ని బట్టి మేము ప్రతి ఒక్క చోట విచారిస్తే మీ సొసైటీకి లేదు అని తేలింది. మొన్నటి రోజు వాళ్ళు వస్తే వాళ్ళకు ఏదో అది మీది కాదు, మీరు రావద్దండి అన్నారట. మీరు, మీకు ఏం అధికారం ఉంది?
రావద్దు అనలే ఆడ.
లే, లే, వేరే వాళ్ళకు ఐకానికి మాట్లాడింటి నేను.
మాట్లాడింటే మీరు రావద్దండి ఇక్కడ అన్నారు.
రావద్దు అనలే మేము ఏడ.
సొసైటీకి సంబంధం ఇది, మేము కొన్నామని చెప్పినారు.
సొసైటీలో రాపిచ్చి కొన్నారు, మన డాక్యుమెంట్ ఎత్తుకొని పోయినాడు. ఇది పరిస్థితి 98లో 98లో అది అని చెప్పినాము అంతే మళ్ళీ.
వీడియో అప్లోడ్ అయింది. 98లో కాదు సార్, నేను ఒక అఫీషియల్గా నేను వచ్చి అడిగినప్పుడే మీరు నాకు ఈ పేపర్లు ఇచ్చారు. రిజిస్టర్ అయ్యే పేపర్ ఎక్కడన్నా కొట్లు ఉంటుందా? ఇక్కడ రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు.
మేము కాదు, మా సార్ వాళ్ళు ఉంటారు.
మీ సార్ ఎవరో, మీ సార్ని ఫోన్ చేయండి, పిలవండి. ఎప్పుడు వస్తారు మీ సార్? ఫోన్ చేయండి.
మనమే పోవాలి మదనపల్లి DR office.
DR office. రండి, ఎవరు వస్తారో రండి పోదాము.
మదనపల్లి డిఆర్ ఆఫీస్ దగ్గర పోయి మనం చెప్పాలి వాళ్ళకి.
ఏమని?
మీరే పోయి చెప్పి, మదనపల్లి డిఆర్ ఆఫీస్ దగ్గర పోయి చూపించి చెప్పండి.
అవునండి, ఇప్పుడు ఇక్కడ అడ్డుపడుతుండేది మీరు. మీ డిఆర్ని ఇక్కడికి రమ్మని చెప్పండి. ఎందుకు రారు? ఊరోళ్ళ సొత్తు ఆక్రమించేటప్పుడు, ఒకరికి మోసగించేటప్పుడు డిఆర్ఓ అయితేమి, ఇంకోడైతేమి, కలెక్టర్ అయితేనేమి, ఐఏఎస్ అయితేనేమి, ఐపీఎస్ అయితేనేమి, ఎట్లా మీరు ఆక్రమిస్తారు? మీకు ఏం సంబంధం ఉందనేసి కొనిండే పేపర్లు ఉంటాయి, ఈసీ ప్రతి ఒక్కటి ఎక్కడ పోయినా కూడా వాళ్ళది ఉంది. ఈరోజు ఇంతకుముందు 3338 మందికి 460 ఎకరాలు ఒకరు అమ్మింటే, 460 ఎకరాలు 3338 మందికి అమ్మింటే మనకెందుకు, మనకెందుకు అని కొంతమంది ఆగిపోయినారు. దాంట్లో ఒక్కడు పోయి కంప్లైంట్ ఇచ్చింటే వానితో పాటు 19 మంది పోయి కంప్లైంట్ ఇచ్చారు. ఎక్కడ? హైకోర్టులో. హైకోర్టు సీరియస్ తీసుకొని సిబిఐ ఎంక్వైరీకి వేసింది. దాంట్లో ఎంతమంది లేకపోతున్నారో ప్రిన్సిపల్ సెక్రటరీ కానింటి మొత్తానికి నోటీసులు పంపించింది. ఇప్పుడు మీ సొసైటీ వాళ్ళు ఇతని స్థలముని ఆక్రమించి ఇతన్ని రానియకుండా ఏరే వాళ్ళకు ఏరే వాళ్ళకు మీరు రూమ్ కట్టి బాడికి ఇచ్చినారు.
ఏమ్మా, మేము రానిద్దని చెప్పినామా నీకు?
ఏ అథారిటీతో మీరు ఇచ్చారు?
బాడిగ ఇచ్చిండాడా? బాడిగ కాదు.
తీసేయమన్నాము.
ఎందుకు తీయలేదు? ఎప్పుడు తీస్తారు?
రేపే తీపిచ్చేస్తాం.
కాదు భయ్, నేను చెప్పేది ఏమంటే, నేను నా అవసరానికి వేరే వాళ్ళకు లీజుకు ఆగి పెట్టేదానికి వస్తే మొన్న కూడా ఇదేమో ఇది గవర్నమెంట్కి సంబంధించింది అని చెప్పినారు.
తీపిచ్చండి మీరు. ఇంత దౌర్జన్యం జరుగుతుంటే మీ సొసైటీ పైన మేము ఎంక్వైరీ చేస్తున్నాం.
ఆ పార్టీ క్యాష్తో కూడా వచ్చిన నాకు అవసరం ఉంటుంది.
ఎవరెవరు ఉన్నారు ముందు మొదటి నుండి ఇప్పటి వరకు ఎంతమంది ప్రెసిడెంట్లు మారినారు, ఎంతమంది ఎంప్లాయీస్, దీంట్లో జరిగిన మోసాలన్నీ మీరు మాకు బయట పెట్టాల. నేను ఒక యాక్చువల్గా నేను ఒక స్టేట్ ప్రెసిడెంట్గా సిబిఐ ప్రెసిడెంట్గా నేను మిమ్మల్ని అడుగుతున్నాను, అఫీషియల్గానే అడుగుతాను, నా లెటర్ ప్యాడ్ పైన అడుగుతాను. మీ డిఆర్ఎం అయితే ఏమి, మీ కలెక్టర్ అయితే ఏమి, ప్రజల్ని మోసగించమనేసి ఉందే ఎక్కడన్నా? ప్రజలు సామాన్యుడు తన చెమటని రాలుస్తి పన్నులు కడుతున్నాడు, ఆ పన్నుల రూపంలో మీరు జీతాలు తీసుకుంటున్నారు. అటువంటి సామాన్య ప్రజలకు మీరు మోసం చేయడానికి ఎట్లా మీకు మనసు ఒప్పింది? ప్రతి ఒక్కటి ఉంది చూడండి. రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు ఎవరన్నా ఇది కొట్లు పెట్టి రిజిస్టర్ అవుతుందా? ఈ పేపర్ ఇచ్చారు వాళ్ళకి అడిగితే. ఆ తర్వాత కొన్ని ఇది పోయి అంతా ఈ రోజు కూడా ఈసీలో కానీ ఆర్హెచ్లో కానీ ఎక్కడైనా రికార్డు వసీంపై పేరు పైన వస్తుంది. 82 వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళు ఆ తర్వాత 2010లో ఇతను రిజిస్టర్ చేసుకుని ఇతని పైన వస్తూ ఉంది, ఇతను కొనిండేది ఉంది.
82.
ఎవడో ప్రెసిడెంట్ అంట నాకు కథలు కథలు మాట్లాడతాడు, ఈ సొసైటీ ప్రెసిడెంట్ అంట. ఎవడైతే నాకేంటి, ఎమ్మెల్యేనా ఎంపీనా లేదా మినిస్టర్ వాడు, ఎవడైతే రమ్మను మాట్లాడదాం. నేను అఫీషియల్గా చెప్తున్నాను, 2 డేస్లో మాకు ఎంక్వైరీ మీరు మాకు ఇవ్వాలి, లేదంటే నేను యాక్షన్ తీసుకుంటున్నాను, న్యాయబద్ధంగా యాక్షన్ తీసుకుంటున్నాను.